Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక మల్లి మునుగుల వారి వీధిలో వేంచేసియున్న శ్రీ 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 ఆంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమాత్ వ్రతం సందర్భంగా శ్రీ భక్తాంజనేయ స్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు జరిపించారు. అదేవిధంగా సాయంత్రం సుందరకాండ ప్రారంభించారు. అలాగే సాయంత్రం 7 గంటల నుండి స్వామివారికి ప్రత్యేక హారతులిచ్చారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి హనుమాత్ వ్రతంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం జరిగిన కార్తీక శుద్ధ పాద్యము నుండి మార్గశిర శుద్ధ త్రయోదశి వరకు 41 రోజులు దీక్షగా స్వామివారికి ప్రతిరోజు ఉదయం మంత్రోపదేశం జరిపిస్తూ సాయంత్రం హారతులిస్తూ వస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు చివరి రోజు సందర్భంగా హనుమాత్ వ్రతం జరిపించి లోక కళ్యాణార్థం పూజలు చేయటం జరిగిందని తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామి కృపకు పాత్రులయ్యారు.
భగవంతుడు ఉయ్యాల్లో పడుకోబెట్టేది ఎవరిని పడుకోబెడతాం మనము? పిల్లల్ని. మొగుడు పెట్టుకొని వస్తారా? లేదా పిల్లల్ని పడుకోబెట్టుకుని మొగుడు ఓడుస్తారా? ఎవరిని? పిల్లల్ని. పిల్లల్ని మనము పిల్లల్ని ఊస్తూ ఉంటాం. ఆ ఊచేటప్పుడు పిల్లవాడికి రాగం వినిపిస్తుంది, దానిలో సాహిత్యం వినిపించదు. ఏం పాడుతున్నామో తెలియదు. అరే అమ్మ లాలిపాట పాడుతుందిరా, మనం నిద్రపోవాలి. పాట మనం ఎవరికైనా కన్యాదానం చేస్తే అల్లుడికి మామ అవుతాం కదా. ఇక్కడ పొద్దునకి మధ్యాహ్నానికి మామ అయిపోయినాడు. పొద్దునేమో శిష్యుడు అయిపోయినాడు, మధ్యాహ్నానికి ఏమో మామ అయిపోయినాడు. ఎవరు అయిపోతాం. నాకు శంకరాభరణం అయిపోతుంది నా నాలిక. ఆ పిచ్చి తల్లికి తెలియదు వీడు నిద్రపోవాలంటే ఏదో పాట పాడాలి అనేది ఒక పాట పాడుతుంది. జిజి పోరా కన్ను జిజి పోరా. బజ్జి పువ్వ అంటే పెరుగన్నం, బజ్జి పువ్వ అంటే పెరుగన్నం. లాలనుచును చీరులలనలిరు.
కరిష్యే ధ్యాయామి. అలా నమస్కారం చేసుకోండి. ఓం జ్వాలానార్కమర్దేకాసం జటామండలమండితం.
భక్తాంజనేయ స్వామి సుప్రియః.
విజ్ఞప్తి. శ్రీ మల్లిమణుగుల వారి వీధిలో వేయించేసి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఈరోజు అనగా 24/12/2023 ఆదివారం రోజు హనుమద్ వ్రతం సందర్భముగా శ్రీ భక్తాంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. మన దేవాలయంలో హనుమత్ వ్రతములు మరియు సాయంత్రం సుందరాకాండ 4:30 సుందరాకాండ ప్రారంభం. ఆ కార్యక్రమం అనంతరం స్వామివారికి ఈ 40 రోజులు చేస్తున్న సందర్భంలో ఈరోజు కూడా స్వామివారికి నక్షత్ర హారతులు ఇవ్వటం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి.